పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇందులో ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాజీవ్ యువ వికాసం అన్నారు. ఏజ్ నాలాంటి మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా చేసుకున్నాము. అంటే మీన్స్ అంటే కాంగ్రెస్ ఏజ్ గ్రూపు ఇరవై మూడు నుంచి యాభై మూడు దాకా అవకాశం ఇచ్చినది. అంటే సుమారుగా డెబ్బై నుంచి వంద పేజీలు స్కీమ్స్ ఉన్నాయి. కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఏ చిన్న తరహా వ్యాపార ఉపాధికి సంబంధించి అయినా లోన్ ఇచ్చే కథా కార్యక్రమం అయితే ఉన్నది. సాంప్రదాయ వృత్తులతో పాటు అనేక వ్యాపారాలకు సంబంధించి, అది కిరాణా షాపు, యానిమల్ హస్బెండరీ, కోళ్ల ఫారాలు, అంటే ప్రొఫెషనల్గా షాపులు, కూరగాయలు, పండ్లు పండ్లు అమ్ముకునే అట్లా అన్ని రకాల సుమారుగా వంద పేజీలు ఉందంటే కూటి కోసం కోటి విద్యలు ప్రతిదీ ఏదైనా అందులో ఉపాధి మార్గంగా చూపించుకునే ప్రయత్నం అయితే ఇందులో జరిగిందనేది మనం చెప్పవచ్చు. అయితే రేషన్ కార్డు బేస్డ్గా దీన్ని ఇవ్వడం జరిగింది. సో ఈ పథకాలన్నీ కూడా ఒకవైపేమో రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉందనేది కనిపిస్తుంది, రెండో వైపు మేము పదివేల కోట్లు వీళ్ళ కోసం ఖర్చు చేస్తున్నా అంటున్నారు. సో ఉన్నటువంటి సుమారుగా నాలుగు కోట్ల జనాభా ఉంటే వందకి తొంభై శాతం రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఆదాయం సర్టిఫికెట్ అంటున్నారు కాబట్టి తొంభైలో ఒక నలభై యాభై శాతం దాకా సర్టిఫికేట్ తెచ్చుకునే పరిస్థితి కనపడతా ఉంది, ఇన్కమ్ సర్టిఫికేట్. సో క్రిమిలేయర్ పోను, మిగతా వాళ్ళు బీసీలు అందరూ దరఖాస్తు చేసుకునేటువంటి బీసీ, not only BC, అందరూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సంబంధించి. సో ఇప్పటికే కొంత అసంతృప్తి ఉంది కాబట్టి రాజీవ్ వికాసం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పెడుతుందనేది ఒక విమర్శలు ఉన్నప్పటికీ కొంత ప్రజల్లో ఆశలు అయితే చిగురించినాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం గోలలో యాదవులకి గొర్రెలు ఇస్తామని చెప్పేసి సగమే ఇచ్చారు. బెస్తా లేకపోతే గంగపుత్ర ముదిరాజులకి చేపల చెరువులు ఇస్తామని చెప్పేసి కమిటీలు వేశారు, దానికి గతి గతిలో చేపలు వేసి పోశారు. సో ఇట్లేదో నామకే వస్తే చేశారు. రజకులకు సంబంధించి వచ్చినప్పుడు పదేళ్ళు ప్రతి సంవత్సరం గత ప్రభుత్వం సంవత్సరానికి ఐదు వందల కోట్లని పది సంవత్సరాలు పది ఐదు వందలు ఐదు వేల కోట్లకి సంబంధించి రూపాయి బెళ్ళిచ్చిన సంధానం పోలేదు. ఆ జీతాల సంగతి దేవుడు ఎరుగు. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ మనకి కనిపించినాయి గత ప్రభుత్వంలో. సో ఉన్నవాటినన్నింటిని కూడా యువ వికా యువశక్తి పథకాలన్నింటిని కూడా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో మెర్జ్ చేసి పడేశారు, శాఖలు తగ్గించి పడేశారు. అసలు ఆశావాద దృక్పథమే లేకుండా పోయింది. ఈయన మాట్లాడితే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ కాంట్రాక్ట్ వ్యవస్థలకే నెట్టేయబడింది. సరే, కారణాలు ఏమైనప్పుడు వీటితో పాటు ఇతర కారణాలు కూడా ఉన్నాయి బీఆర్ఎస్ ఓడిపోవటానికి. కుల వృత్తులకు సంబంధించి ఫెడరేషన్ కమిటీలే లేదు పదేళ్ళు, వేసినా వాటికి రూపాయి బెళ్ళి లేదు. ఆ లోన్లు వ్యవస్థను అడ్రస్ లేకుండా చేసి అట్లా బీసీలని ఓటు బ్యాంక్ రాజకీయాలుగా గత ప్రభుత్వం వాడుకున్నది. కానీ నెత్తిన పెట్టుకొని చూడాల్సినటువంటి zero point two percent zero point three percent ఉన్నటువంటి ఎలమ సామాజిక వర్గం రాజ్యాధికారంలో రావడంలో బీసీలు చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించారు. ఎస్సీ ఎస్టీల జోలికి నేను ఓట్ల రాజ్యాంగం ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి వెళ్తుంది. ఎస్సీ కార్పొరేషన్ ఐటీడీఎల్ ద్వారా ఎస్టీలకు సంబంధించి వాళ్ళ వాళ్ళకి వెళ్తుంది. తమిళకి వెళితే మాకు సంతోషమే, కానీ వాళ్ళు చేయాల్సినటువంటి ఇది చేయలేకపోయారు అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను సోదరులారా, సోదరిమణులారా. సో అయితే ఇరవై మూడు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలకి రాజీవ్ యువ వికాసం పేరుతో వీళ్ళు స్కీమ్ను పెట్టారు. ఇప్పటికీ పదహారు లక్షల పైగా ఇవి వచ్చినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా ఈ పెరిగే ఆస్కారం కూడా ఉన్నది. సో దీనికి సంబంధించి గైడ్లైన్స్ ఎలా ఉన్నది అనే దానికి వచ్చినప్పుడు అనేక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో స్క్రూటినీ ఎట్లా చేయాలి, స్క్రీనింగ్ ఎలా చేయాలి, మీరు పెట్టే స్క్రూటినీతో పెట్టారు కదా. రేషన్ కార్డుకి ఒకటే అని అన్నారు, మీరు రేషన్ కార్డు లేక పది పదిహేను ఏళ్ళు అవుతుంది. వాళ్ళు మరి అన్నదమ్ములు ఏర్పడ్డారు, చాలామందికి ఎలిజిబిలిటీ కూడా లేదు. ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నోళ్ళు, అంటే పెళ్ళి కాదు కదా, రేషన్ కార్డులు ఇచ్చారు. సీన్ కట్ చేస్తే వాళ్ళు పెళ్ళిలే పిల్లలు, సరే ఇద్దరు కొడుకులకు చెరొక రేషన్ కార్డు, తండ్రికి ఒక రేషన్ కార్డు ఉంటే ఆ ఇంట్లో దాదాపు ఇద్దరు నుంచి ముగ్గురు ఎలిజిబిలిటీ. మొదట్లోనే స్క్రీనింగ్లోనే రేషన్ కార్డు స్క్రూటినీ పెట్టారు కాబట్టి చాలామంది దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం లేకపోయింది. రేషన్ కార్డు బేస్డ్ అన్నారు కాబట్టి చాలామందికి అట్లా అవకాశం లేకుండా పోయింది. ఇక ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి ఇన్కమ్ ప్రతి సంవత్సరం తీసుకోవాల్సింది, దాన్ని ఎవరు కాదనట్లేదు. ఎవరికి లాటరీ టికెట్ కలిసింది కలిగింది అనేది కదా ప్రభుత్వానికి ఉన్న అనుమానాలు. మీరు చేయండి ఏడా అభివృద్ధి అవుతారు సారు? రేవంత్ రెడ్డి సారే కాదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు. మీరు అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందిస్తే కదా, ఏ రంగం, వ్యవసాయ రంగమా, ఇండస్ట్రియల్ సెక్టారా, ఇంకో సెక్టారా, ఇంకో సెక్టారా, ఏదన్నా సెక్టార్ కానివ్వండి, మీరు చేస్తే కదా. అయినా మీ దగ్గర లెక్కలే ఉండే, పాన్ కార్డు, ఆధార్ కార్డులు అన్నీ లింక్ పెట్టి వాళ్ళు ఇన్కమ్ సోర్స్ కనిపిస్తూనే ఉండే. కొన్ని కుటుంబాల అభివృద్ధి అయితే కావచ్చు, కానీ సంతోషమే. కానీ మేము సమగ్ర సంతులిత అభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం. రాజీవ్ యువ యువ వికాసానికి సంబంధించి వచ్చినప్పుడు ఇన్స్ట్రక్షన్స్లో రేషన్ కార్డే పెట్టారు. రేషన్ కార్డు అన్నప్పుడు వందకు తొంభై శాతంలో కొంత క్రిమిలేయర్ టీం ఎవరైతే ఉన్నారో క్రిమిలేయర్కి సంబంధించిన వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. అది పోను అంటే చాలామందికి రేషన్ కార్డులు లేవు. సో అక్కడనే సగం స్క్రూటినీ అయిపోయినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో గతంలో కూడా దళిత బంధు పెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం, తర్వాత బీఆర్ఎస్గా పిలువబడింది అనుకోండి. పెట్టేసి ఏదో కొద్దిమందికి రెండు మండలాల్లో పెట్టి ఎన్నికలప్పుడు పెట్టి ఇచ్చేసి మళ్ళీ నిధులు లేవని అంటే నిధులు లేవని అంటే మళ్ళీ ప్రభుత్వం మీద ఏడ వ్యతిరేకత వస్తుందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, ఇది నిరంతర పథకం అన్నారు. ఇది ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, ఎట్లయిపోద్ది, నిరంతర ప్రక్రియ ప్రజలను డెవలప్మెంట్ చేయడం అనేది అన్నారు. సో ఇప్పుడు ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి, రేవంత్ అన్న ఆరు ఆరు వేల కోట్లు వడ్డీలు కట్టడానికి, ఆరు వేల కోట్లకు పైగా ఇతర జీతాలు పెన్షన్లు అని చెప్తా ఉన్నారు. అంటే పన్నెండు వేల కోట్లు ఆ అకౌంట్లో పడగానే, పన్నులు ఇతర రూపంలో అకౌంట్లో పడగానే తెలంగాణ ప్రభుత్వానికి చెప్పకుండానే ఆర్బీఐ వాళ్ళు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు తీసేసుకుంటున్నారట. సో ఈ నేపథ్యంలో పదివేల కోట్లు అనేది తెలంగాణ రాష్ట్రానికి ఏ మూలకి సరిపోవు, మూలకోటికి కూడా రావు. సో అది ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు పెంచుతారనేది నాకు తెలిసి ఒక లక్ష కోట్లు పెట్టి ప్రజలకి సింగపూర్లో మిగులు బడ్జెట్ ఉంటే ఆ దేశ పౌరులందరికీ, అంటే అక్కడ సిస్టమ్ ఉన్నది, చిన్న దేశమే కావచ్చు, తెలంగాణ కూడా చిన్న రాష్ట్రమే కదా, నాలుగు నాలుగున్నర కోట్ల జనాభా కదా, ఎలిజిబుల్ అందరి పౌరులకి అకౌంట్లో అమౌంట్ వేసేసారు మిగులు బడ్జెట్ని.
సో ఇండియన్ కల్చర్లో అది సాధ్యమైద్దా కాదనేది దేవుడెరుగు. కానీ తెలంగాణ ప్రభుత్వాలు కొన్ని అయితే చే కొంత అమౌంట్ ప్రజలకు ఇచ్చి వాళ్ళని బాగు చేద్దాం అనేది ప్రయత్నం జరుగుతుంది. కీర్తిశేషులు ఇది ఇప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను ఖమ్మంలో ఉన్న గ్రామానికి, ఢిల్లీ నుంచి ఖమ్మంలో ఉన్న ఒక గ్రామానికి నేను ఒక రూపాయి పంపిస్తే ఇరవై ఒక్క పైసలే చేరుతుంది అన్నాడు. నేనంటాం కాదు, మాజీ ప్రధాని కీర్తిశేషులు రాహుల్ గాంధీ గారు, రాజీవ్ రాహుల్ గాంధీ గారి నాన్నగారు అయినటువంటి రా రాజీవ్ గాంధీ గారు అన్న మాటలు. అంటే ఒక ప్రధానమంత్రి స్థాయిలో అన్నాడంటే అవినీతి, ఆశ ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అన్న మాటలు రాహుల్ గాంధీ యొక్క తండ్రి అన్న మాటలు ఇవి. సో అవినీతి, ఆశ్రిత పక్షపాతం ఎంత స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక రాజీవ్ యువ వికాసానికి సంబంధించి వచ్చినప్పుడు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారనే దానికి వచ్చినప్పుడు వీళ్ళు అనటానికి సోర్స్ ఉన్నది, వ్యతిరేకత రాకుండా ఇది నిరంతర ప్రక్రియ అనటానికి కూడా ఆస్కారం ఉంది. కొంత ఆశావాహ దృక్పథం మంచిది. ఈ సంవత్సరం కొంత, వచ్చే సంవత్సరం కొంత తీయటం, పొద్దాల దరఖాస్తులు కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చేసుకోండి, పాత వాళ్ళు ఆన్లైన్ చేశారు కాబట్టి అటు నా ఏంటిది ఆ సీక్వెన్స్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. మీ గవర్నమెంట్ ఇప్పటికి రెండో సంవత్సరం ఎంటర్ అయ్యారు కాబట్టి ఇంకో మూడు సంవత్సరాల సోర్స్ ఉంది, ఆ ప్రయత్నం అయితే చేయండి. ఎలా పెట్టాలి అనే దానికి వచ్చినప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టారు, రేషన్ కార్డు పెట్టారు, ఆధార్ కార్డు పెట్టారు, అప్పటికే చాలా రూల్స్ వచ్చేసినాయి. సో అయినప్పుడు ఇచ్చేటప్పటికి యాభై ఐదేళ్ళు అంటున్నారు కాబట్టి ఏజ్ ఫ్యాక్ట్ ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి అవకాశం ఏంటి మళ్ళీ, ఎందుకంటే వాళ్ళు ఏజ్ దాటిపోతుంటే మళ్ళీ ఛాన్స్ లేదు. ఇరవై మూడేళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ఇరవై తొమ్మిది ఏళ్ళకి మీరు ఏదన్నా జాబ్ చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనపడతా ఉంది. నేను చాలామంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడినప్పుడు ముప్పై సంవత్సరాల ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఎందుకంటే మీరే నోటిఫికేషన్ చేస్తారు కాబట్టి, ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం అంటే మీదే కాబట్టి నోటిఫికేషన్ అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపలకి సోర్స్ ఉన్నది కాబట్టి రాజీవ్ యువ వికాసానికి సంబంధించి మీరు ఖచ్చితంగా కొద్దిగా ఎక్కువ ఏజ్ వాళ్ళకి అందులో ఇచ్చుకుంటారా వస్తే బాగుంటుంది. అందులో కూడా అర్హులకి కొంచెం చేసుకోగలిగే వాళ్ళకి ఇస్తే ఆ విధంగా ఎక్కువ మందికి లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆన్లైనే కాకుండా ఇక ఆఫ్లైన్ కూడా ఈరోజు నుంచి ఏదో స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో ఇప్పటికే స్క్రూటినీ పెట్టారు, ration card scrutiny, Aadhaar card scrutiny, income certificate scrutiny, caste certificate scrutiny. అంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఆ కార్పొరేషన్లకి, ఎస్సీ కార్పొరేషన్కి, బీసీ వాళ్ళకి సంబంధించి బీసీ కార్పొరేషన్కి అలాట్మెంట్ చేస్తారనేది ఒకటి వినపడుతుంది. జనరల్గా ఏమైనా ఇస్తారా? మరి రాజీవ్ యువశక్తి అంటే మరి రాజీవ్ యువ వికాసానికి సంబంధించి అన్నప్పుడు మరి ఇరవై మూడు ఏజ్ గ్రూప్ పెట్టారులే కానీ ఇరవై మూడు ఏజ్ గ్రూప్కి వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేయగలిగే అవకాశం అయితే ఉన్నది. అంటే చదువుకున్న పిల్లలకు సంబంధించి, చదువుకున్న పిల్లలకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నేర్పుతున్నారు కాబట్టి కనీసం ముప్పై ముప్పై ఐదు పైన ఉన్న వాళ్ళకి రాజీవ్ యువ వికాసంలో లోన్లు ఇవ్వటం వల్ల వాళ్ళు కొంత ఆల్రెడీ మిడిల్ ఏజ్కి వచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా చిన్న చిరు వ్యాపారాలు, మధ్య తరహా వ్యాపారాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి ఇవ్వటం వల్ల దానివల్ల పెద్ద ప్రయోజనం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు జాబ్కి జాబ్ చేసుకునే వయసు కూడా ఉన్నది కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో మీరు పెట్టబోయే పథకాలు కూడా ఇంక ఇరవై ఏళ్ల పాటు పెట్టబోయే పథకాలు వాళ్ళకి వర్తించింది. ఇరవై ఐదేళ్ళు అనుకోండి, యాభై ఐదేళ్ళు పెట్టారు, ఇంకా ముప్పై ఏళ్ళు అవకాశం ఉంది వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి. సో అందుకోసం ముప్పై సంవత్సరాల పైన, ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ఈ రాజీవ్ యువ వికాసం సంబంధించినటువంటి లోన్స్ ఇస్తే బాగుంటుంది అనేది చాలామంది ఎక్స్పర్ట్స్ మాటగా ఇక్కడ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి ఆదాయం సర్టిఫికేట్ అని అన్నారు. సో ఏదైతే ఉన్నారో పేద నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళకి ఈ కొద్దిగా ఆశగా ఉపయోగపడటానికి ఛాన్స్ ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. రేషన్ కార్డు లేకపోయినా ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్నా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అది సంతోషం, ఆహ్వానిస్తా ఉన్నాం. రెండు వేల పదహారు తర్వాత ధృవీకరణ చేయబడినటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్తోని దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకసారి క్యాస్ట్ చేసుకుంటే పర్మనెంట్ అయింది, క్యాస్ట్ మారదు కదా, ఆదాయం అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి అందుకోసం క్యాస్ట్ సర్టిఫికేట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. రాజీవ్ యువ వికాసంలో లబ్ధిదారులు ఎంపికైనటువంటి లబ్ధిదారులకి జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నుంచి రెండు నుంచి తొమ్మిది దాకా వారోత్సవాల్లాగా దీన్ని లబ్ధిదారులకి ఆయా స్థాయిల్లో ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. సో గ్రామ సభల ద్వారా మా ఎంపీడీఓల మండల ఆఫీస్లో, మున్సిపల్ ఆఫీసులలో, కార్పొరేషన్ ఆఫీసులలో, డివిజన్ సభలలో, వార్డు సభలలో ఇచ్చే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో వేగంగా కూడా ఇవ్వటానికి ఛాన్స్ ఉన్నది. సో మొత్తం ఎంతమందికి ఇస్తారనేది ఒక ఇది కావాలి. మరి దాని తర్వాత బీసీ కా బీసీలని బీసీ కార్పొరేషన్, ఎస్సీలని ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీలని ఐటీడీఏ లేకపోతే ఎస్టీకి సంబంధించినటువంటి సబ్ప్లాన్ నిధులు ఎట్లా అలాట్మెంట్ చేస్తారో చూడాలి. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మ్యాక్సిమం ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. So SC ST sub plan నిధుల్ని వాళ్ళకి ఇచ్చేసేయండి. ఆ విధంగా స్వయం ఉపాధి వైపు వాళ్ళు అడుగులు పట్టడానికి ఆస్కారం ఉండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. బీసీల కంటే బీసీ సబ్ప్లాన్ లేదు, నిధులు ఆ ఇచ్చిన నిధులు కూడా యాభై ఆరు శాతం జనాభాకి ఇది నలభై రెండు వేల కోట్ల పదిహేడు వేల పదిహేడు వేల కోట్లు ఏది ఇచ్చినట్టు పదిహేడు వేల కోట్ల మూలకి వస్తాయి. ఇందులో ప్రధానంగా లోన్ దరఖాస్తు చేసుకున్నటువంటి స్కీమ్కి సంబంధించి యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత ఆరు నెలల నుంచి ఏడాది వరకు ట్రైనింగ్ అందిస్తారు. స్కీమ్ అమల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే జిల్లా కమిటీ పరిశీలించి నిర్ణయం తీసుకుంటుంది. ఈ పథకంలో అర్హులైన యువతకి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తుంది. కాగా ఈ పథకం ద్వారా యాభై వేల కంటే తక్కువ రుణం తీసుకునే వాళ్ళకి వందకి వంద శాతం సబ్సిడీ ప్రకటించారు. అంటే యాభై వేలకి యాభై వేలు మాఫీ. సో లక్ష వరకు రుణాలకు ఎనభై శాతం మాఫీ, లక్ష నుండి రెండు లక్షలకు డెబ్బై శాతం మాఫీ, రెండు లక్షల నుంచి మూడు లక్షలకి అరవై శాతం సబ్సిడీ ఇస్తా ఉన్నారు. అన్ని ధృవీకరణ పత్రాలు జత చేయాలి. ఎంపీడీఓ, మున్సిపల్ కార్యాలయాలు ఆఫ్లైన్ దరఖాస్తులు అందుబాటులో ఉంచారు. ఆన్లైన్లో దరఖాస్తు చేయడంలో సమస్యలు ఎదురైనప్పుడు మాత్రమే ఆఫ్లైన్ ఆఫ్లైన్ను ఆశ్రయించాల్సిందని చెప్పేసి గైడ్లైన్స్ ఇచ్చారు. సో దరఖాస్తు కోసం ప్రభుత్వం నమూనా దరఖాస్తులను కూడా విడుదల చేసింది. దరఖాస్తులు ఇరవై ఏడు అంశాలకు సంబంధించిన వివరాలు నింపాలి. ఆధార్ కార్డును జత చేయాలి. ఆహార భద్రత కార్డు కానీ ఆదాయ ధృవీకరణ పత్రం కానీ రెండింటిలో ఏదో ఒకటి కానీ జత చేస్తే అంటే దాన్ని యాడ్ చేయాలి. కుల ధృవీకరణ పత్రం, దివ్యాంగులైతే సదనం ధృవపత్రం కూడా జతపరచాల్సిన అవసరం ఉందని అధికారులు చెప్తున్నారు. ఆన్లైన్ వచ్చిన దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఆఫ్లైన్లో నమోదు చేస్తారు. రాజీవ్ యువ వికాసం పథకాన్ని ఉపయోగించి పరిశ్రమలు స్థాపించేలాగా అవగాహన కల్పిస్తారు. ప్రతి మండల పరిషత్, మున్సిపల్ కార్యాలయాల్లో రాజీవ్ యువ వికాసం హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని కలెక్టర్లను ఆదేశించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఆఫ్లైన్ నమోదు చేయడానికి సిబ్బందిని అందుబాటులో ఉంచాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు ఆఫ్లైన్ దరఖాస్తులు ఇవన్నీ ఉన్నది. సో ఇప్పటికే సుమారుగా పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు వచ్చినట్టుగా మొత్తం ఇప్పటికే పదహారు లక్షల దరఖాస్తులు వచ్చినట్టుగా కనపడతా ఉంది. సో ఇది పరిస్థితి. సో ఎంతవరకు ఇస్తారు ఏందనేది చూడాల్సిన అవసరం ఉంది. పెద్దలారా మిత్రులారా, ఇప్పటికీ ఉన్నటువంటి దాని ప్రకారం ఏజ్ ముప్పై ముప్పై ఐదు పైన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. మరి యువత అంటే ఇరవై మూడు వాళ్ళు వాళ్ళకు అప్పుడే డిగ్రీ అయిపోగానే స్వయం ఉపాధిలో ఉన్న వాళ్ళ ఉద్యోగాలు చేసుకునిరా, దరఖాస్తు చేసుకునిరా, లైఫ్లో రాడుదేలాలి కదా, తర్వాత చేసుకుంటారు. ఆ విధంగా ముందుకు పోయే అవకాశం ఉన్నది. మళ్ళీ ఇరవై మూడు ఏళ్ళకి మీరు లోన్ ఇచ్చారనుకోండి, వాడు జాబ్ వస్తే జాబ్కి వెళ్ళిపోతారు కదా. ఇంటెన్షన్, స్కీమ్ ఇంటెన్షన్ దెబ్బతీయకండి. సో అందుకోసం ముప్పై ముప్పై ఐదేళ్ళు అప్ అప్డేట్ పెట్టి ముప్పై ముప్పై ఐదేళ్ళు ముప్పై కనీసం ముప్పై పెట్టండి, ముప్పై ఐదు కాకపోయినా ముప్పై ఐదు పెడితే ఇంకా మంచిది. ముప్పై ఐదు యాభై ఐదు మధ్య ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే, అంటే ముప్పై ఐదు లోపు వాళ్ళందరికీ the jobs notifications దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నది కాబట్టి అది పెట్టే ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేయండి. రెండోది ఎస్సీ వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్, బీసీలకి బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకి ఐటీడీఏ ఇతర కార్పొరేషన్ ద్వారా సప్లా నిధుల నుంచి అలాట్మెంట్ చేయటం ముందుగా ఆ విధంగా ముందుకు పోవాలి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఇది నిరంతర అంతా ఇస్తారు, పదివేల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ప్రభుత్వం చెప్తా ఉంది. సో ఆయన్ని ఇస్తారా, ఇంకా అదనంగా ఇరవై ముప్పై వేల కోట్లు ఏమైనా ఇస్తారా? ఒకవేళ ఈ కూడా ఇచ్చిన ఒక ముప్పై వేల కోట్లు ఇచ్చారనుకోండి, ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి సంబంధించి నిరంతర ప్రక్రియ అనేది అయితే పకడ్బందీగా మనకి కనపడతా ఉంది. ఎందుకంటే దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ ఇవ్వగలిగే పరిస్థితి బడ్జెట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నట్టుగా మనకు అనిపించదు కాబట్టి ఆ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇది నిరంతర ప్రక్రియ అనే మాట అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో సమూలమైనటువంటి మార్పులు వస్తాయా లేదా, ఇందులో అవినీతికి ఆక్షిత పక్షపాతానికి తావు లేకుండా, బంధుప్రీతికి తావు లేకుండా ఉండాలి. అకౌంట్లోనే, బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్ పడిపోవాలి. ఎవరైనా అవినీతి చేసినట్టుగా అధికారులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేసి కనీసం మూడు నుంచి ఐదు సంవత్సరాలు సస్పెండ్ చేసి కార్యాచరణ చేయాలి. ఇటు సస్పెండ్ చేసి మళ్ళీ అటు జాయిన్ చేసేటువంటి కాంగ్రెస్ పాత కాంగ్రెస్ విధి విధానాలు ఇప్పుడున్న యూత్ జీర్ణించుకోలేరు. మీరు గెలిచింది చూసుకోండి. ఇట్లా ఈ విధానాలు ఈ విధానాలతోనే అయితే కొద్దిగా కష్టం ఉంటుంది కాబట్టి అవినీతి లేకుండా ఆ అమౌంట్ మాకు మేము శాంక్షన్ చేస్తే మాకేమిస్తారు అనేది పైరవకారులు లేకుండా ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. సో దానివల్ల లబ్ధిదారులకి మేలు జరుగుతుంది. సో గతంలో మనం దళిత బంధు చూసినప్పుడు మూడు లక్షలు వడ్డీలు తీసుకొచ్చి కట్టారు. రానోళ్ళు గొడవ చేసినప్పుడు అదంతా బయటపడుతుంది. అంటే వచ్చే పది లక్షల్లో మూడు లక్షలు వాళ్ళకి ఇస్తే ఇంకేమి మాఫీ అంతా సబ్సిడీ అంటుంది వాళ్ళకి ఏమి ఇస్తా ఉన్నారు? ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్లు ఎటు మీ యూజ్ అవుతున్నాయి, యూజ్ అవుతున్నాయా, మిస్యూజ్ అవుతున్నాయా? మరి ఇప్పుడు రాజీవ్ యువ వికాసం కూడా అట్లా పక్కదారి పెట్టకుండా ఖచ్చితంగా దాన్ని పకడ్బందీగా చేయండి. అవినీతి లే లేకుండా పోయేటువంటి ఇది ఉండాలి. దానికి ఒక జిల్లా స్థాయిలో ఒక స్టీరింగ్ కమిటీ వేయండి, లేకపోతే రాష్ట్ర స్థాయిలోనే వేయండి. ఆన్లైనే కాబట్టి వాటిని ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం సెలెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఏజ్ అయితే ఇరవై మూడు అనేది అసలు కరెక్ట్ కాదు. మరి ఎందుకు పెట్టారు? ఇరవై మూడు ఏళ్ళు వాళ్ళు చదువు వచ్చినా చదువు రాకపోయినా వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే అవకాశం ఉన్నది. సో వ్యాపారం అంటే అందరిని వ్యాపారవేత్తలుగా తయారు చేద్దాం అనుకుంటున్నారా? అసలు భవిష్యత్తులో మీరు ఉద్యోగాలు ఇవ్వదలుచుకోలేదో మాకు తెలియదులే, కానీ మీరే చెప్పండి సందర్భం వచ్చినట్టుగా. సో లేకపోతే మనమే సందర్భం వచ్చినట్టు మాట్లాడదాం. సో స్వయం ఉపాధి వైపు మళ్ళించడం మంచిదే. ఈ ఉపాధి రంగాలకు సంబంధించి ఆ విధంగా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, ఇది నిరంతర ప్రక్రియ అనే అనే డైలాగ్ అయితే ఖచ్చితంగా కనపడుతుంది రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి. ఏది ఏమైనప్పటికీ కూడా రాజీవ్ యువ వికాసం గత బీఆర్ఎస్ పరిపాలన కంటే ఇది బెటర్మెంట్గా ఉంటుందని ఆశిస్తున్నాం. సో బడ్జెట్ ఎక్కువ పెంచడమే కాకుండా అవినీతి లేనటువంటి కార్యక్రమాన్ని అయితే కొనసాగించాలని, ఆ విధంగా ముందుకు పోవాలని, మీ పార్టీ వాళ్ళకి మీ పార్టీ కండవలు వేసుకున్న వాళ్ళకి కాకుండా ముఖ్యంగా అది స్క్రీనింగ్ చేయండి, కొన్ని పారామీటర్స్ పెట్టండి. ఇప్పటికే రేషన్ కార్డు, ఆదాయం సర్టిఫికేట్, ఫుడ్ కార్డు ఈ పారామీటర్స్ పెట్టారు కాబట్టి ఆ స్కీము ఆ స్కీమ్ ఉందా లేదా, ఆ సబ్సిడీ, బ్యాంకు లింకు ఇవన్నీ పెడుతున్నారు కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మళ్ళీ ఇందులో వచ్చిన వాటిలోనే సగం దొబ్బకపోయే నాయకులు ఉన్నారు. ఆ లోకల్ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అందరూ కాదు కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు నూకపోయే కథ కార్యక్రమం నడుస్తుంది. వాళ్ళకి అసలు సంబంధం లేకుండా, లోకల్ ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా, ప్రభుత్వ అధికారులకు కూడా ఒక్కళ్ళ చేతుల్లో కాకుండా కొంత ఒక కమిటీలాగా ఒక ఐదు మంది, కనీసం ఒక ఐదు మంది, మరీ పది మంది అయితే మళ్ళీ అందరూ సమావేశం కావడం కూడా కష్టం ఉంటుంది. ఒక ఐదు మంది కమిటీతోని వాళ్ళ మీద వాళ్ళతో కూడా విజిట్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ జరగాల. పై పైన కమిటీలు ఏమైనా జరిగితే, అవినీతి ఏమైనా జరిగిందని పెడితే వాళ్ళని ఒక ఐదేళ్ల పాటు కనీసం సస్పెండ్ చేసేలాగా ఉండాలి. నాయకులకు సంబంధించి కూడా మీ అధికార పార్టీ నాయకులు అయితే ఒక ఐదేళ్లు ఈ అవినీతి పాల్పడి ఇట్లా ఇది చేసిన వాళ్ళు ఐదేళ్లు ప్రజాప్రతినిధిగా అవకాశం ఇవ్వకుండా మీ పార్టీ ఆ విధంగా గైడ్లైన్స్ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి, రేవంత్ అని కోరుతా ఉన్నాం. సో ఆ వైపుగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అడుగులు వేస్తుందని భావిద్దాం. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అంటారు.